Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I mathematics faculty. ఆంధ్రప్రదేశ్లో రేపు రాయబోయే అక్టోబర్ మూడో తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు ఉన్న టెట్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థికి కూడా ముందుగా మన సన్ రైజ్ అకాడమీ నుంచి ఆల్ the best. ప్రతి ఒక్కరికి కూడా మంచి మార్క్స్ రావాలి, మంచిగా అందరూ క్వాలిఫై కావాలని కోరుకుంటున్నాను. సో రైట్, నెక్స్ట్ వన్ వచ్చేసి సబ్జెక్ట్లోకి వచ్చేస్తే, సో చూడండి ఇక్కడ మనకు so A P TET two thousand twenty రాసేవారు ఎవరైనా మహిళలు టెట్ ఎగ్జామ్ రాసినట్లయితే, అంటే రాయకుండా ఎవరు ఉన్నారండి? సో టెట్ ఎగ్జామ్ అనేది మహిళలు రాస్తారు అభ్యర్థులు, మరియు బాయ్స్ కూడా రాయడం జరుగుతుంది కదా. సో మరి ఈ యొక్క మహిళలకు స్పెషల్గా ఎందుకు చేస్తున్నారు సార్ ఈ వీడియో అంటే, సో చూడండి ఈ వీడియోలో చిన్న విషయం తెలవడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ డిఎస్సి రాయాలి, డిఎస్సి రాయాలంటే టెట్ క్వాలిఫై కావాలి, మరి డిఎస్సి మరొక మూడు నెలల తర్వాత ఉంటుంది కదా. సో కాబట్టి ఈ వీడియోలో నేనేం చెప్పబోతున్నానంటే, సో మహిళలకు ఒక ప్రత్యేకతమైన శ్రద్ధ, ప్రత్యేకతమైన హోదా ఉంది. సో ఒక ప్రత్యేకతమైన ఇచ్చారు. సో నేను లైవ్లో ఫోన్ మాట్లాడాను ప్రభుత్వంకి, ప్రభుత్వంతో. సో ప్రభుత్వంతో నేను ఫోను మాట్లాడడం జరిగింది. ఏ విషయంలో మాట్లాడానంటే, మా స్టూడెంట్ ఎస్ఎస్సిలో చిన్న మిస్టేక్ జరిగింది, మార్క్స్ కావచ్చు, అక్కడ పేరు తప్పుపడడంతో నేను ఫోన్ చేసి మాట్లాడితే నాకు దాన్ని సమర్థిస్తూ మరొక విషయం కూడా చెప్పడం జరిగింది. సార్ మీరు ఎవరైనా మీ కోచింగ్ సెంటర్లో కావచ్చు, మీరు ఎవరైనా తెలిస్తే మీకు యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, మీరు సోషల్ మీడియాలో చెప్పండి సార్ ఈ విషయాన్ని అన్నారు. సార్ ఏంటి సార్ ఆ విషయం ఏంటి చెప్పండి సార్ అని నేను చెప్తే అడిగితే, సో ఎవరైనా మహిళలకు ప్రెగ్నెన్సీ మహిళలు సో టెట్ ఎగ్జామ్ ముందు రోజు డెలివరీ డేట్ ఇచ్చినా, లేదా టెట్ ఎగ్జామ్కి ముందు టూ డేస్ ముందు డెలివరీ డేట్ ఉన్నా కూడా ఎవరైనా అలాంటి ఇబ్బందులు ఉన్నట్లయితే, సో వారికి స్పెషల్గా మీరు ఫోన్ చేసి ఇప్పుడు స్పెషల్గా మీరు ఫోన్ మాట్లాడి సో మీ యొక్క డీటెయిల్స్ చెప్పేస్తే మీ యొక్క ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయడం జరుగుతుంది. సో పోస్ట్ పోన్ చేసి నెక్స్ట్ నెక్స్ట్ షిఫ్ట్కి మీ యొక్క ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేస్తూ నెక్స్ట్ షిఫ్ట్లో మళ్ళీ మీకు ఎగ్జామ్ డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఆ అభ్యర్థి టెట్ ఎగ్జామ్ని మిస్ చేసుకోడు. ఎందుకంటే టెట్ ఎగ్జామ్ మిస్ అయితే ఆ అభ్యర్థి కనుక మొదటిసారిగా టెట్ రాసిన అభ్యర్థి అయితే మరి ఆ అభ్యర్థి మళ్ళీ రేపు రాయడానికి డిఎస్సికి ఎలిజిబుల్ కాడు. కాబట్టి ప్రభుత్వము ఇది దృష్టిలో ఉంచుకొని మనందరి కోసం ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చింది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థి కూడా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా, మరి ఆంధ్రప్రదేశ్లో టెట్ రాసే ప్రతి మహిళలకు కూడా ఈ యొక్క వీడియో చేరాలి. ఎందుకంటే చాలా మంది నాలాంటి వాళ్ళు వీడియోలో చాలా రకాలు చేస్తారు, కానీ ఈ విషయాన్ని ఎవరు చేయలేదు. నేను లైవ్లో నేనే చేశాను. ఫోన్ చేసి మాట్లాడితే నాకు ఈ విషయం చెప్పారు, సార్ ఎవరైనా మహిళలకు ప్రెగ్నెన్సీ డేట్ కనుక మీకు ఎగ్జామ్ ముందు రోజు ఇచ్చినట్లయితే, మీరు మాకు కన్సల్ట్ అయినట్లయితే, ప్రభుత్వానికి కన్సల్ట్ అయినట్లయితే ఖచ్చితంగా మేము దాన్ని ఎక్స్క్యూజ్ చేయడం జరుగుతుంది సార్. మేము త్రీ ఫోర్ డేస్ తర్వాత వాళ్ళకి అనుగుణంగా మేము ఎగ్జామ్ డేట్ ఇవ్వడం జరుగుతుంది సార్ అని కూడా మనకు క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది మిత్రమా. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచండి. Thank you, all the best. నచ్చినట్లయితే లైక్ చేయండి, అదే విధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, all the best.